నమస్తే, welcome to Aadhan. ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ నేను మీకు చూపిస్తాను. అది చూసిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఫస్ట్ ఈ వీడియో మీరు చూడండి. చూస్తుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం అని చెప్పేసి. ఆ కండువాలు చూస్తుంటే కూడా చాలా క్లియర్గా అర్థమైపోతుంది వైసీపీ నాయకుడు అని చెప్పేసి కదా. ఆయన ఏం మాట్లాడారో విన్న తర్వాత ఇంకా అద్భుతంగా రంజుగా ఉంటుంది వ్యవహారం అంతా. అది కూడా చూద్దాం.
ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మూలపల్లిలో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు.
విన్నారు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మూలపల్లిలో ఒక్క ఓటు కూడా సైకిల్ గుర్తుకు పడకూడదు, ఒకవేళ పడిందంటే ఆ మనుషులు ఎవరు ఇక్కడ ఉండరు అని చెప్పేసి చాలా క్లియర్గా ఈ వ్యక్తి చెప్పాడు. సరే, ఎవడో చోటా మోటా నాయకుడు, గల్లీ లీడరు అనుకుంటే సరే వదిలేసుకోవచ్చు, ఏదో నోటి దురద కొద్దీ అలా వాగాడు అని చెప్పేసి సరిపెట్టుకోవచ్చు. కానీ ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు కాబట్టి మనం ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకుంటున్నాం. ఆ లీడర్ మరెవరో కాదు, ఈయనే. క్లారిటీగా ఈ ఫోటో చూసిన తర్వాత మీకు ఇంకో బాగా అర్థమైపోయి ఉంటుంది ఆయన ఎవరో అని చెప్పేసి కూడా. సో ఉదయగిరి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Mekapati Rajagopal Reddy అన్నమాట. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, మేకపాటి మా వంశం, మా చరిత్ర, మా అరాచకం, మా కథ, ఇవన్నీ నెల్లూరు జిల్లాలో చాలామందికి పరిచయమే. అందుట్లో భాగంగా ఈరోజు డైరెక్ట్గా ఇలా బెదిరింపులకు కూడా పాల్పడుతూ సైకిల్ గుర్తుకి ఓటు వేయటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో వేస్తే ఉండరట. అంటే ఏం చేస్తారు? లేపేస్తారా? చంపేస్తారా? మెడకాయల మీద తలకాయలు తీసేస్తారా? కత్తిచ్చుకు పొడుస్తారా? లేదంటే బాంబులతో భస్మీపట్లం చేస్తారా? అలాగే ఉంది కదా బెదిరింపు, అదే కదా. దాని అర్థం ఏంటి? సైకిల్ గుర్తుకు వేయడానికి వీల్లేదు, వేస్తే ఉండరంటే ఏంటి, మేము చంపేస్తాం అని చెప్పేసి లిటరల్గా బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక అద్భుతమైన పాయింట్ ఏంటంటే, ఇంత బహిరంగంగా బెదిరిస్తుంటే, ఇంత బహిరంగంగా వార్నింగ్ ఇస్తుంటే, ఇంత బహిరంగంగా భయపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎంచక్కా కళ్ళు చెవులు నోరు మూసుకొని ఈసీ అబ్బే గప్చుప్ సాంబార్ బుడి మాకేం తెలియదు, మేమేం చూడలేదు, అసలు మాకు అసలు చేమ కుట్టినట్టు కూడా లేదు అని చెప్పేసి వ్యవహరిస్తున్న తీరుతోటి ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఎలక్షన్ కోడ్ ఉన్న తర్వాత ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు ఏం మాట్లాడినా సరే ఒకటికి నాలుగు సార్లు ఆచి తూచి మాట్లాడాల్సిన పరిస్థితి.
రాజకీయ విమర్శల్లో కూడా కాస్త శృతిమించినా సరే ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నేతల స్థాయిలో ఉన్న వాళ్ళకి, ఆఖరికి ప్రధానమంత్రికి కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళ ప్రచారాన్ని కట్టడి చేసినటువంటి విధానాన్ని మనం ఎన్నో సందర్భాల్లో చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న ప్రాంతాలు అబ్బే మాకేవేం పట్టవు అన్నట్లుగా ఎన్నికల అధికారులు చూస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ క్లిప్ బయటకు వచ్చి కూడా రోజులు గడిచిపోతుంది. నిన్న మాకు కూడా దొరికింది. ఎవరి వ్యక్తిని క్లియర్గా చూస్తే సాక్షాత్తు ఉదయగిరి నియోజకవర్గానికి చెందినటువంటి వైసీపీ క్యాండిడేట్ అని క్లియర్గా తెలిసింది. మరి ఎలక్షన్ కమిషన్, మరి మాకు తెలిసిన విషయం మాకే ఆలస్యంగా తెలిసిందని మేము ఫీల్ అవుతున్న సందర్భంలో తరుణంలో మరి ఈ విషయం ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎందుకు చర్యలకి వెళ్ళలేదు, ఎలక్షన్ కమిషన్కి ఎందుకు తెలియలేదనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇంత బహిరంగంగా ఓటర్లను భయపెడుతున్నా, ప్రలోభ పెడుతున్నా సరే తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నా. ఓట్లు అడగటం, అభ్యర్థించడం వేరు, వాళ్ళని ఆకట్టుకోవటం వేరు, కానీ భయపెట్టడం, మాకయ్యకపోతే ఉండరు అంటే ఏం చేస్తారు? ఉదయగిరి నియోజకవర్గంలో రెండు లక్షల పైచిలుకు ఓట్లున్నాయి. అందుట్లో ఎంతమంది సైకిల్ గుర్తుకేస్తారో చూసుకొని ఒక యాభై వేల మందో, లక్ష మందో, లేదంటే లక్షన్నర మందో ఒకవేళ సైకిల్ గుర్తుకే వేశారనుకోండి, అక్కడ స్థానిక అభ్యర్థిని గెలిపించారనుకోండి, ఆ లక్ష మందినో యాభై వేల మందినో లక్షన్నర మందినో చంపేస్తారా, తరిమేస్తారా? ఏంటిది? ఇండియాలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా అనేటటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి అంతటికి కారణం బరితెగింపు, సదరు సోకాల్డ్ నేతల యొక్క బరితెగింపు. బరితెగింపు అంటే ఏంటి? అధికారులు మమ్మల్ని ఏం చేయలేరు, మేమేం మాట్లాడినా ఏమీ చేయలేరు, ప్రజలు కూడా మేం భయపెడితే భయపెడతారు, చంపేస్తామంటే వణికిపోతారని చెప్పేసి ఒక బరితెగింపు అనమాట. అతి విశ్వాసం ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. చట్టాన్ని ఎవరూ మీరటానికి లేదు, కానీ ఇక్కడ మీరతన్నా సరే కళ్ళు మూసుకుని చోద్యం చూస్తున్నటువంటి విధానం పైన ఇప్పుడు అనేక ప్రశ్నలు వస్తున్నాయి. మరి ఈ రకంగా కామెంట్ చేయడానికి గల కారణాలు కూడా మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే సదరు సోకాల్డ్ మేకపాటి వంశం, మా యొక్క అంగబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, డబ్బు ఉంది, అది ఉంది, ఇది ఉంది, వెనకాల జగన్మోహన్ రెడ్డి అండుంది, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరొక పాయింట్ ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవాల్సింది ఈ పర్సన్. ఇతనే ఆ రాజగోపాల్ రెడ్డికి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నిలబడ్డటువంటి సోకాల్డ్ వ్యక్తి కాకర్ల సురేష్. కాకర్ల సురేష్ రంగంలోకి దిగిన దగ్గర నుంచి అసలు ఉదయగిరి మా ఖాతాలోంచి ఎక్కడికి పోదు అనుకున్నటువంటి తరుణం నుంచి కాకర్ల సురేష్ రంగంలో దిగిన తర్వాత పరిస్థితులు మొత్తం పూర్తిగా మారిపోతున్నాయి. ఎంతగా మారిపోతున్నాయంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా అసలు కంచుకోటలు అనుకున్నటువంటి ప్రాంతాలు అటు కనిగిరి కానివ్వండి, జలదంకి మండలం కానివ్వండి, ఉదయగిరి కానివ్వండి, ఈ మూడు ప్రాంతాలతో ఈ మూడు ప్రాంతాలతో పాటు మిగతా చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నటువంటి చోట్ల వింజమూరు లాంటి ప్లేసుల్లో కూడా ఆ యొక్క ప్రకంపనలు పుట్టించేలాగా తెలుగుదేశం పార్టీ దూసుకెళ్ళటం, అగ్నికి వాయువు తోడైనట్లుగా జనసేన కూడా వీళ్లతో కలవటం అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. జలదంకి, కనిగిరి, ఉదయగిరి, వింజమూరు లాంటి కంచుకోటల్లోనే ఈసారి బేటల వారుతున్నాయి అనే అనేటటువంటి పరిస్థితి నుంచి మిగిలిన మండలాల్లో కూడా పూర్తి వేవ్ అనేది చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఏం చెయ్యాలో తెలియక, ఎలా అడ్డుకోవాలో తెలియక సామదాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించైనా సరే మనం గెలవాలనేటటువంటి కృతనిశ్చయంతో చివరి అస్త్రంగా ఈ బెదిరింపుల పర్వానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితిని అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఎన్నికల ప్రచారంలో బహిరంగంగా బరి తెగించి మరి ఇంత విచ్చలవిడిగా ఎందుకు మాట్లాడుతున్నారంటే భయం. ఇప్పటివరకు తెలుగుదేశమే, ఇప్పుడు కూటమైంది, జనసేన కూడా కలిసింది. జనసేన పార్టీ కార్యకర్తలు అయితే అసలు ఉదయగిరి నియోజకవర్గంలో పూర్తి అగ్రెసివ్గా ఉండిపోయారు. తెలుగుదేశం అన్న కొంత సాఫ్ట్గా పెడుతున్నా సరే వాళ్ళు ఇంకా పూర్తిగా ఢీ అంటే ఢీ అన్నట్టుగా పెడుతున్నారు. రెడ్డి ఓటు బ్యాంకుకి బేటల వారి పరిస్థితి. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు ఈసారి పూర్తిగా తెలుగుదేశం వెనక ర్యాలీ అయినటువంటి పరిస్థితి. నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలు అయితే ఈసారి కూటమికే వేస్తామన్నటువంటి పరిస్థితి. వరుస పెట్టి ఈ మూడు దెబ్బలు one by one one by one one by one తగులుతున్నటువంటి నేపథ్యంలో రోజు రోజుకి గ్రాఫ్ పడిపోతున్నటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ నేత కూడా కాకర్ల సురేష్ కూడా ప్రచారంలో దూసుకుపోతూ రాత్రనక పగలని తేడా లేకుండా నిత్యం ప్రచారంలో ఇదిగో ఈ విధంగా దూసుకుపోతూ ముస్లిం మైనారిటీలను కానివ్వండి, బీసీలను కానివ్వండి, ఎస్సీలను కానివ్వండి, ఎస్టీలను కానివ్వండి, అందరినీ ప్రాంతాలకు అతీతంగా పక్కన జనసేన కార్యకర్తల సహాయం కూడా తీసుకుని వాళ్ళ నిత్యం వెంట పెట్టుకొని పార్టీలకు అతీతంగా రెండు పార్టీలు మూడు పార్టీలు కలిసి పెడుతున్నటువంటి నేపథ్యంలో భయకంపితులైనటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తోంది. సో కాకర్ల సురేష్ ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మరథం పడుతున్నటువంటి తీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీస ఆదరణ దక్కనటువంటి పరిస్థితి. ఏదో ఒక ప్రచార వాహనాన్ని అంటే మైకులు పెట్టేసి వాళ్ళ ఫ్లెక్సీలు పెట్టేసి ఒక ఆటోకి మొత్తం డెకరేషన్ చేసేసి మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిప్పటం తప్ప పెద్దగా రాజగోపాల్ రెడ్డి కూడా అంత సీరియస్గా తిరుగుతున్న పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. సో ఆ నేపథ్యంలోనే ఈ రకంగా తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి ఆదరణ, బ్రహ్మరథం వంటి పరిస్థితులు చూస్తున్నప్పుడు, వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున స్పందన వ్యక్తమవుతున్నప్పుడు, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు కూడా మొదలైనటువంటి ఈ తరుణంలో ఇంతమంది వచ్చి వరుస పెట్టి చేరుతున్నటువంటి క్రమంలో, పిల్లా పాప అనే తేడా లేకుండా అందరూ ఆదరిస్తున్నటువంటి క్రమంలో దీన్ని చూసి ఇక ఉదయగిరి నియోజకవర్గం మన ఖాతాలో ఉండదనేటటువంటి భయంతో ఈ రకంగా కామెంట్లు చేస్తున్నట్టుగైతే చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
మరి ఈ నేపథ్యంలో ఇంత క్లియర్గా సోషల్ మీడియాలో ఈ క్లిప్ అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. ఆయన బెదిరించిన తీరు, విధానం ఇదంతా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి సారించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకళ్ళని అలా వదిలేస్తే ఇక ప్రతి ఒక్కళ్ళు అలాగే తయారవుతారు. ఒక నియోజకవర్గమే కదా, ఒక నేతే కదా అనుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధికార పార్టీ నేతలు ఇలాగే బరితెగించి మాకు తప్ప వేరే వాళ్ళు కోటేస్తే ఉండనివ్వం అంటే దాని అర్థం ఏంటి? అవసరమైతే బతకనివ్వం, చంపేస్తాం అనేటటువంటి విధంగా, తరిమేస్తాం అనేటటువంటి విధంగా ఆ యొక్క బెదిరింపులు చేస్తున్నటువంటి తీరైతే ఖచ్చితంగా ఖండించాలి. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలకి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దాని వెనక ఉన్నది ఓడిపోతామనేటటువంటి భయం మాత్రమే. పిక్చర్ చాలా క్లియర్గా ఉంది.